Hi everyone, welcome to my channel. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఉంటే please like, share, subscribe my channel. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ shlokam చిన్న పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఒక విధంగా చెప్పాలంటే పిల్లల నోట్లో ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో కంపల్సరీ ఈ shlokam మనకు వినబడుతూనే ఉంటుంది. ఈ shlokam అందరికీ తెలుసు, కానీ ఈ shlokam ఎలా పుట్టింది, మొదట ఎవరు పలికారు, ఎందుకు పలికారు, అసలు shlokam వెనక ఉన్న విషయం ఏంటో ఈ vlog లో నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి వీడియోని మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడగలరని తెలియజేస్తున్నాను. పూర్వం కౌత్సుడు అనే వేద పిల్లవాడు విద్యాధరుడు అనే గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకువచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పాడు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటకు వెళ్ళాడు. గురువుగారు తిరిగి వచ్చే వరకు కౌత్సుడు ఆశ్రమాన్ని చక్కగా చూసుకున్నాడు. గురువుగారు తిరిగి వచ్చిన కొన్ని రోజులకు కౌత్సుడి చదువు పూర్తయింది. కౌత్సుడిని తీసుకెళ్లడానికి తల్లిదండ్రులు వచ్చారు. కానీ కౌత్సుడు తాను గురువుగారి దగ్గరే ఉంటానని, ఇంటికి రానని కరాఖండిగా చెప్పి తల్లిదండ్రులను వెనక్కి పంపాడు. వాళ్ళు వెళ్ళిన తరువాత గురువుగారు కారణం అడిగాడు. అప్పుడు కౌత్సుడు ఇలా చెప్పాడు. గురువుగారు, మీరు కొన్ని రోజుల క్రితం బయటకు వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను. మీరు సమీప భవిష్యత్తులో మీకు భయంకరమైన రోగంతో ఇబ్బంది పడతారు. అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్పాడు. జాతకం ప్రకారం కొన్ని రోజులకు గురువుగారికి క్షయరోగం వచ్చింది. ఆ కాలంలో క్షయకు సరైన చికిత్స లేకపోవడంతో కాశీకి వెళ్ళి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని గురు శిష్యులు కాశీకి వెళ్ళారు. గురువుగారి రోగం చూసి కాశీ ప్రజలు వీళ్లను అసహ్యించుకున్నారు. కానీ కౌత్సుడు గురువుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది గురువుగారిని వదిలి వెళ్ళమని సలహా ఇచ్చినప్పటికీ కౌత్సుడు మాత్రం గురువుగారిని వదలలేదు. కౌత్సుడి గురుభక్తికి మెచ్చి త్రిమూర్తులు అతన్ని పరీక్షించాలనుకున్నారు. మొదట బ్రహ్మ మారువేషంలో వెళ్ళి గురువుని వదిలేయమని సలహా ఇచ్చాడు. కౌత్సుడు బ్రహ్మ చెప్పిన మాటలు వినలేదు. రెండవసారి విష్ణువు మారువేషంలో వచ్చి సలహా ఇచ్చినా కూడా కౌత్సుడు వినలేదు. మూడవసారి చివరికి పరమేశ్వరుడు వచ్చినా వినలేదు.
ఆ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. మరెవరూ గురువుని వదిలేయమని నాకు సలహా ఇవ్వడానికి రాకుండా కాపలా కాయమన్నాడు కౌత్సుడు. అతని గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. కౌత్సుడికి మోక్షం ఇస్తామన్నారు. అప్పుడు కూడా కౌత్సుడు వారితో, నాకు మీ గురించి చెప్పి ఈరోజు మీరు ప్రత్యక్షం కావడానికి కారణమైన నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు. మీరు సాక్షాత్కారం అవ్వడానికి కారణమైన నా గురువే నాకు పరబ్రహ్మ అని అర్థం వచ్చేలా మరొక్కసారి ఆ శ్లోకాన్ని వాళ్ళ ముందు చదివాడు. ఈ shlokam వెనక ఇంత అర్థం ఉంది అని చెప్పేసి ఈ వివరణ ద్వారా మనకందరికీ తెలియజేయడం జరిగింది పురాణాలలో. ఈ shlokam వెనుక ఉన్న అసలు విషయం గురుబోధ అనేది మన తర్వాతి తరాలకి కూడా అందజేయడం మన కర్తవ్యం, బాధ్యత. గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువుగారికి మోక్షం ప్రసాదించారు. ఆనందంతో కౌత్సుడు తల్లిదండ్రుల వద్దకి వెళ్ళిపోయాడు. దీని యొక్క అర్థం మన తరువాతి తరాల వాళ్ళకి కూడా తెలియజేస్తారని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని, షేర్ చేయమని మరొక్కసారి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you so much.